దర్శనం తర్వాత మనం షాపింగ్ వెళ్ళాం. దాని మధ్యలో మనకు మిక్చర్ కనిపించింది. మిక్చర్ వేసుకున్న బొరుగు మిక్చరు వీడియో తీసుకున్న తమ్ముడు అంది సరేనా నీట్గా మనం వేసేట్టుగా చూపిస్తూ వేస్తున్నారు. ఉప్పు కారం అని వేస్తున్నాను నీట్గా చెప్పాడు. మన వాయిస్ కట్ చేసామంతే. మనకు వీలుగా ఉన్న దానికి నీట్గా మనకు కనిపించే విధంగా చేస్తున్నాడు. చిన్నపిల్లలు బాగా కష్టపడుతున్నారు. మీకు బొరుగు మిక్చర్ ఇష్టం ఉంటే లైక్ అండ్ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ప్లేట్ 30 రూపాయలు తీసుకున్నాడు. నీట్గా మసాలాని బాగా కలిపారు. స్పైసీ కావాలని కారం ఎక్కువ ఎలా అని అన్నాడు. నాకు కొంచెం ఎక్కువ వద్దు తమ్ముడు, మీడియంగా వేయని చెప్పాను. మొత్తానికి బాగా చేశాడు, టేస్ట్గా బాగుంది. తర్వాత మనము చేతికి రబ్బర్ బ్యాండ్ కావాలని మా వాళ్ళు గొడవ చేస్తుంది, అక్కడికి వెళ్ళాము.
తీసుకోమా, నేను డబ్బులు ఇస్తాను, చేతి నా కాడ ఉంది.
మాకు రబ్బర్ బ్యాండ్లు వచ్చి 100కు 6 అన్నాడు. నేను మా అన్న మా బామ్మర్ది కూడా ముగ్గురు మూడు తీసుకున్నాము. మా బామ్మ తిడుతున్నారు, ఏం మూడు తీసుకున్నాము. మన 50 ఇచ్చి మూడు తీసుకున్నాము, 100కు 6 కాబట్టి. తర్వాత తోపులు తీసుకున్నాము. నా పటాలన్నీ చూసుకుంటూ దేవుని పటాలు పక్కన గంధం చెక్కలు ఉన్నాయి. అవి రుద్దితే మంచి వాసన వస్తుంది. ఇవే అవి మనం రుద్దే కొద్దీ వాసన పెరుగుతుంది.